నిజమైన విషయం, వాస్తవం అది. అంతే తప్ప లెక్కలు రాక ఇవేమి కాదు.
ఓకే కీర్తన గారు.
రేపు పొద్దున్న నిజంగా
ఒక్కసారి ఆయన్ని స్టాప్ చేయండి మేడం, అడ్డు పెట్టకుండా. ప్రజల గురించి కన్నా తన స్వ స్వలాభం కోసం పాటుపడిన Jaganmohan Reddy ex C M plus present Pulivendula Jaganmohan Reddy M L A గారిని ఎంత సపోర్ట్ చేస్తున్న ఈయన, నేను ఒక కౌంటర్ క్వశ్చన్ వేస్తాను సార్. మేము అధికారంలోకి రానప్పుడు ఆరు నెలల టైం మాకు ఇవ్వండి, ఆరు నెలల టైం మీకు ఇస్తాము, మీ పరిపాలన గమనిస్తామని పవన్ కళ్యాణ్ గారు ఒక హుందాగా వ్యవహరిస్తే forty five to fifteen days లోనే మీరు ఎంత అల్లరి సృష్టిస్తున్నారు. ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు మళ్ళీ ఎంత దిగజారిపోయి ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నారో ప్రజలు చూస్తున్నారు. అసలు ఒక ప్రతిపక్ష నేతగా ఆ మీరు ఆగండి, నేను ఆన్సర్ చేయలేక నా ఎందుకు మొదలు అడ్డుపడతారు?
నేను ఆన్సర్ చెప్పొచ్చండి.
మీరు ఒక దాని తర్వాత ఇద్దరులేండి, దాని తర్వాత టైం ఇస్తారు, కాసేపు ఉండండి.
కౌంటర్ ఆన్సర్ కదా
ఒక అధికారంలోకి మీరు రాకపోయినా మేము ఎమ్మెల్యేగా పులివెందులో గెలిపించారు. సో ముందు మీరు అసెంబ్లీకి హాజరయ్యి అక్కడ మీరు అడగాల్సిన ప్రశ్నలన్నీ అక్కడ అసెంబ్లీ సాక్షిగా మీరు అడగాలి. అసెంబ్లీని ఫేస్ చేసే ధైర్యం లేక గతంలో ఏంట్రా అంటే బాయ్కౌట్ చేసి వెళ్ళిపోతారు. మీరు ప్రతిపక్ష నేతగా ఉంటే రారు. ఇప్పుడు ఏంటంటే ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి మీరు రాలేకపోతున్నారు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏ టైంలో అంటే ప్రజల పక్షాన్ని నిలబడ్డారు? తన స్వార్థం కోసం తిరుగుతున్నాడు తప్ప. అండ్ ఇప్పుడు ఏంటంటే కొత్తగా మీరు మాట్లాడే మాట జగన్మోహన్ రెడ్డి గారి కన్నా వీళ్ళు సరిగ్గా స్పందించట్లేదు. నేను ఒక ప్రత్యక్ష సాక్షినండి. తానేటి వనిత గారు ఒక ఇన్సిడెంట్ జరిగితే ఒక మహిళల పక్షాన్ని పై నిలబడ్డప్పుడు ఆన్ బిహాఫ్ ఆఫ్ మీడియా ఏం జరిగింది, ఏం ఇన్సిడెంట్ అది ఇట్లా పక్కన వాళ్ళని అడుగుతోంది. అంటే ఒక అమ్మాయికి అన్యాయం జరిగితే ఆన్ బిహాఫ్ ఆఫ్ మీడియా మీరు ఆమె గురించి ఇన్ఫర్మేషన్ సేకరిస్తారు. అంత రెస్పాన్సిబుల్ గా మీ మినిస్టర్స్ అప్పట్లో ఉన్నారు.
ఓకే ఓకే ఓటన్ అకౌంట్ గురించి వద్దాము.
అండ్ అదే తర్వాత మళ్ళీ ఇప్పటిదాకా
కీర్తన గారు ప్లీజ్, సమయం లేదు. Vote on account budget
madam గారు, ఆవిడ counter
that's what I'm saying
ప్రవేశపెట్టడానికి కారణం,
క్వశ్చన్ అన్నారు, నేను ఆన్సర్ చెప్పాలి కదా madam గారు.
that's what I'm saying that's what I'm saying wait for second. ఉండండి ఉండండి.
ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టడానికి కారణం
మేడం గారు ఆవిడ కౌంటర్ క్వశ్చన్ అన్నారు, నేను ఆన్సర్ చెప్పాలి
అంటే
సంక్షేమ పథకాలను
కదా.
ఫ్రస్ట్రేషనా?
పూర్తి స్థాయిలో అమలు చేయకుండా ఉండేందుకు ఒక సాకు మాత్రమే అని.
అంటే ఫ్రస్ట్రేషనా?
అంతే, ఒక సాక్షికి మాత్రమేనండి ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్
సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేస్తున్నామా లేదా అనేది ప్రజలు చూస్తారు. సార్ వెయిట్ ఫర్ సెకండ్, మీ ఫ్రస్ట్రేషన్ ఇక్కడ కక్కకండి. సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేస్తున్నామా చెయ్యమా అనేది మీరు మాకు మాట్లాడకూడదు.
ప్లీజ్ కీర్తన గారు, ప్లీజ్ ప్లీజ్.
ఎందుకంటే సిబిఎస్ అవగాహన లేకుండా ఇచ్చిన ప్రభుత్వం మీది. సిబిఎస్ గురించి మీరు మాట్లాడండి. శాలరీస్ టైంకి ఇవ్వకుండా ప్రభుత్వ ఉద్యోగాలను ఇబ్బంది పెట్టిన మీరు ఎన్డీఏ కూటమి గురించి మాట్లాడుతున్నారా?
జీవో రిలీజ్ చేసిన ప్రభుత్వం మీది.
ఆ ఎన్డీఏ కూటమి గురించి మాట్లాడుతున్నారు. శాలరీస్ సక్కంగా ఇవ్వలేదు సార్ మీరు ఏ రోజు కూడా ప్రజలకి. ఉద్యోగస్తులకు శాలరీస్ కరెక్ట్ గా పడలేదు, పెన్షన్లకు పెన్షన్ పడలేదు.
అతి త్వరలో మీరు ఎలా ఇస్తారో చూద్దాం కదా మేడం గారు.
మేము మా మా హామీలు ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఉద్యోగస్తులు ఇబ్బంది పడుతుంటే ఫస్ట్ వాళ్ళకి డిఎస్ నోటిఫికేషన్ రిలీజ్ చేసాం, పెన్షనర్లకు పెన్షన్ పెంచుతున్నాం, ఒక్కొక్క కార్యకలాపం చేస్తూ వస్తున్నాం.
ఇప్పుడు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టడానికి కారణం ఏంటి? ఫుల్ ఫుల్ ఫ్లెజ్డ్ గా బడ్జెట్
తొంభై తొమ్మిది
సార్
ప్రవేశపెట్టకుండా
నోటిఫికేషన్ రిలీజ్ చేశారు, ఆ ఉద్యోగాలు మేము ఇచ్చామండి.
చౌదరి గారు చెప్పారు
ఆ అప్పులేమో పద్నాలుగు లక్షల కోట్లు అన్నారు, తీరా చూస్తే అసెంబ్లీలోనేమో తొమ్మిది లక్షల చిల్లర చెప్పడం జరిగింది, తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లని.
సార్ ఇక్కడ అనలిస్ట్ గారు కానీ టీడీపీ అధికార ప్రతినిధులు క్లియర్ గా మీకు చెప్పారు, వ్యవస్థల్ని మనము ఇప్పుడే మేము అధికారంలోకి వచ్చాం, ఎక్కడ ఏం డొల్లతనం జరిగింది, ఎంత అవినీతి జరిగింది, ఏమేం జరిగింది, వ్యవస్థ మీద పూర్తి అవగాహన పట్టు తెచ్చుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఒక జర్నలిస్ట్ గా నేను అది మీకు చెప్పాల్సినంత అవసరం లేదు, మీకు కూడా తెలిసే ఉంటుంది. సో ఈయనంటే వైసీపీ రంగులు పూసుకుంటారు కాబట్టి వాళ్ళు ఏదో ఒకటి అలిగేషన్ మా మీద వేయాలి కాబట్టి వేస్తారు తప్ప పూర్తిగా అవగాహన పూర్తిగా అవగాహన తెచ్చుకోవడానికి ఒక సిక్స్ మంత్స్ ఆఫ్ పీరియడ్ పడుతుందండి.
మీరు జనసేన రంగులు పూసుకున్నారు కదా మేడం గారు.
వెంటనే హఠాహుటిన అన్ని జరిగిపోవాలంటే జరగదు. పూర్తి అవగాహన తెచ్చుకొని ఎక్కడ ఏం తప్పులు జరిగాయి వాటిని రెక్టిఫై చేసి కరెక్ట్ పద్ధతిలో తీసుకురావడానికి, అందరికీ న్యాయం చేయడానికి టైం పడుతుంది. సో మీరు ఓపిక పట్టాలి తప్ప ఇప్పుడు అలిగేషన్స్ వేస్తానంటే నేను వంద వేస్తాను. మీకు నా దగ్గర ఒక బుక్ ఉంది, ఆ ఫైల్ కూడా నేను I news office కి పంపించగలుగుతాను.
నేను ఎలిగేట్ చేయట్లా, ఆశా గారు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తున్నాండి.
మనం ఫైవ్ ఇయర్స్ ఆఫ్ టైంలో ప్రజలు ఎందుకు మనల్ని వ్యతిరేకించారు? ఫస్ట్ రీచెక్ చేయండి, ప్రజలు ఎందుకు వ్యతిరేకించారు? ఇంత ఘోర పరాభజయం ఎందుకు ఇచ్చారు?
వాళ్ళు చేసుకున్నారులేండి, ఎందుకు వ్యతిరేకించారు, ఎందుకు పదకొండు స్థానాలు వచ్చాయనేది.
ఎన్డీఏ కూటమి మంచి చేస్తుంది
ఆ టెన్ పర్సెంట్
ఎందుకు మనం
రెండు వేల పంతొమ్మిది
ఓటు బ్యాంక్ అనేది మీరు
మనము మనం ఎందుకు
నుంచి ఇరవై నాలుగు మధ్య ఒక్క
అధిక అంటే
భయపడుతున్నాం
సీటు కూడా మీకు ఇవ్వాల.
అమలు కాని హామీలు ఇవ్వడం వల్లే టెన్ పర్సెంట్ ఓటు బ్యాంక్ అనేది
మీ పవన్ కళ్యాణ్ గారినే ఓడించారు.
సార్?
అటు వెళ్ళింది అనేది వారు
అప్పుడు ఎందుకు ఓడించారు అనేది
అసెంబ్లీ సాక్షిగా
క్లారిటీగా తెచ్చారు.
తెలుసుకోండి.
అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఫేస్
ఎస్, చూద్దాం మరి ఓటు అకౌంట్ బడ్జెట్ సంబంధించి వాలంటీర్ వ్యవస్థ సంబంధించి కూటమి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది వెయిట్ చేద్దాం. కాస్త సమయం పడుతుంది అంటున్నారు కాబట్టి. Thank you అండి, thank you so much డిబేట్లో పార్టిసిపేట్.